నువ్వు లక్ష్మీదేవి కళ్ళలోకి వచ్చినా లెక్క కళ్ళలోకి వచ్చినా జరిగేది ఏమీ లేదండి ఈ అజ్ఞానం వదిలిపెట్టండి కొన్ని సుస్వప్నాలు గంటల పంచాంగంలో ఉంటాయి ఇవన్నీ చూడకూడదండి బురపాడైపోతుందండి ఈ కళలు బల్లిపాట్లు పిల్లి శకునాలు మన జీవితాన్ని నిర్ణయిస్తామండి బుద్ధుండి మాట్లాడుతున్నాము అసలు నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా మంచి చెడ్డ నీకు తెలియదా అంత జడ పదార్థానివా నీకు వచ్చిన కళ నీకు ఎదురైన మనిషి పొద్దున్న ఎవడో తుమ్మిన తుమ్ము వాడు ఎవడో దగ్గిన దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా అసలు విన్నెమ్మకుందా మనకి ఎక్కడా శాస్త్రాల్లో లేవండి తర్వాత పుట్టుకొచ్చేయండి ఇవన్నీ వ్యాపారాల కోసం ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది కోట్లే చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం మీరు చూసుకోండి అమ్మా కోతి దొరికితే కోతిని చూడండి కోతికి చేతిలో గీతలు ఉంటాయి దానికి చెప్పమనండి ప్రతి జంతువుకి చేతిలో గీతలు ఉంటాయండి దీనిప్పుడు జాతకాలు చెప్పేస్తారండి ఎందుకు వస్తాయో తెలిసేవి ఇప్పుడు ఇప్పుడు మీకు రుజువు చేయించండి ఇలా మొడవండి ఒకసారి ఎక్కడ మీకు చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటాయి గమనించుకోండి ఇంకో చోట ఉండవు ఎక్కడ బాగా ముడుచుకుందో అక్కడే ఉంటాయి గీతలు ఇగో ఇక్కడ ముడుచుకుని చూడండి ఇక్కడ ఉంది గీత తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటారండి ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి దాన్ని బట్టి జా జాతకాలు నిర్ణయిస్తానంటే దేవుడు కాపాడాలి ఈ ప్రపంచాన్ని కానీ ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు ఇక్కడ గుర్తులను బట్టి పిల్లలు ఉంటారు టా గుర్తులు బట్టే ఇంకోటి గట్టిగా గెలుకుంటే ఇంక గీత ఇంకోటి పుడతాడు ఎప్పుడు అరవై ఏళ్ళకి మొత్తం చెప్పేస్తారండి లేదా గుప్పిట్లో జాతకం బుర్ర లేదా వాడు చెబుతాడమ్మా వాడికి డబ్బులు కావాలి మనం పిచ్చి వధహలం కావాలి మనకి బుర్ర లేదా ఇవన్నీ నమ్మడమనో ఇప్పుడు పైగా పోయి అరవై పూర్వకాలం వాళ్ళు నమ్మితే లేదండి నేను బాధతో ఎందుకు చెబుతున్నానంటే పాతికేళ్ల పిల్లలు వీటిని నమ్ముతారండి దేశం ఏమైపోవాలి నీ మీద నీ నీ విజ్ఞానం మీద నీ నీ ప్రజ్ఞానం మీద నీ శాస్త్రీయ జ్ఞానం మీద ఈ దేశమంతా ఆధారపడి ఓ యువతి ఓ యువక మీరు నమ్మడం ఏంటి బుద్ధుందా లేదా వాళ్ళకే వస్తున్నాయని నీ పిచ్చి నమ్మకాలండి అంటే వాళ్ళని నిడగొట్టేసాం మనం పూర్తిగా వాడి నిర్ణయం వాడిని తీసుకోండి ఎవరు వాడి మాట వాడిని మాట్లాడినెవ్వరు ఇలా ముడిచి చూసుకోండి మీకు అర్థమయ్యి ఎక్కడెక్కడ వేళ్ళు ముడుచుకున్నాయో ఎక్కడెక్కడ గుప్పుడు ముడుచుకుందో అక్కడ ఈ కడుపులు కూడా అంతేనండి ఆ ఊరికెళ్ళు ఎక్కడికుందుకు మనకు వస్తాయి అంతే ఇక్కడ ముడుచుకుంది అక్కడ వస్తాయి తల్లి కడుపులో బిడ్డల ముడుచుకుని ఉంటాడు అప్పుడు ఏర్పడ్డాయి చర్మం ఏర్పడి దానికి గీతలు ఏర్పడ్డాయి దాన్ని బట్చే ఇది భార్య రేఖ ఇది భర్త రేఖ ఇంకెవరైనా ఇద్దరు ముగ్గురు ఉంటే వారి రేఖలు మరి ఎలా చెప్పేస్తారు అంటే బయటపడిన రేఖలు కొన్ని ఉన్నట్టే బయటపడిన వ్యవహారాలు కొన్ని ఉంటాయి సొంతరికి రేఖలు గీసి పారేశారు చివరికి రేఖ తమ అయిపోయింది ప్రపంచం ఈ పిచ్చి పిచ్చినమ్మకాలు వదిలిపెట్టాలని